జీఎస్టీ సంస్కరణలతో ప్రజలపై ధరల భారాన్ని తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేపట్టింది. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని విద్యుత్ కార్యాలయంలో సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సు విద్యుత్ శాఖ డివైఏఈ సిమియా నాయక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సోలార్ ఛానల్స్, విద్యుత్ మీటర్లు మరియు రాయితీతో అందించే సోలార్ రూఫ్ టాప్ మోడల్స్ ను ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి పరిశీలించారు. అనంతరం విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి కంభం సెంటర్ వరకు సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అవగాహన ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ర్యాలీకి ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి జెండా ఊపి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లు తగ్గించడం ద్వారా పేద మధ్యతరగతి ప్రజలకు ఉపశమనం కల్పించింది. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ద్వారా ప్రజలు కొనుగోలు చేసే వస్తువులపై లబ్ధి పొందుతున్నారు. రాయితీతో ఇంటిపై సోలార్ టాప్లను ఏర్పాటు చేసుకుని విద్యుత్ ఖర్చును తగ్గించుకోవచ్చు. అదనపు విద్యుత్ను విద్యుత్ సంస్థలకు అమ్మి ఆదాయం కూడా పొందవచ్చు అని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తెలిపారు. అలాగే ప్రధాని సూర్యఘర్ మఫ్త్ బిజిలీ యోజన ద్వారా ప్రజలకు సబ్సిడీ రూపంలో సోలార్ విద్యుత్ అందజేస్తున్నారని, ఈ పథకం కుటుంబాల విద్యుత్ ఖర్చులను తగ్గించడమే కాక డబ్బు ఆదా చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిటీఓ నరసింహారావు, నెట్కాప్ junior manager Meena Kumari, municipal commissioner Narayanarao, tahsildar Chiranjeevi, market yard chairman Malapati Venkatareddy, పట్టణ అధ్యక్షుడు ఇబ్రాహీం, విద్యుత్ శాఖ సిబ్బంది, ప్రజలు, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు మా మార్కాపురంలో అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు దేంట్లో దేంట్లో లబ్ధి చేకూరుతూ ఉంది, దేనివల్ల ప్రజలు కొనుగోలులో వారికి ఎంత సేవింగ్స్ అవుతా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని ఈరోజు ప్రజలకు తెలియజేసేదానికి ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేసుకున్నాం. దానికి అందరూ సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే పిఎం సూర్య గారి విషయంలో కూడా ఈ మార్కాపురం ఒక ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక శ్రద్ధతోటి 10,000 ఇళ్లని టార్గెట్గా చేసుకొని పనిచేయాలని, ఆ 10,000 ఇళ్లకు ఈ ఊర్లో మన పిఎం సూర్య గారి కింద వచ్చేటువంటి ఆ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేసుకుందామని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనివల్ల ఈ మార్కాపురం పట్టణం అనేది అభివృద్ధి చెందాలి, అభివృద్ధి జరగాలి. ఎందుకంటే కాబోయే జిల్లాగా త్వరలో మార్కాపురం జిల్లాగా అవతరించబోతున్న సమయంలో ఈ ప్రాంతం పట్ల ప్రజల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసరాల పట్ల ప్రజలకు పూర్తి అవగాహన రావాలా, ప్రజలు సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజలు కూడా విరివిగా ఈ ప్రాంతంకి రావాలనేది కూడా మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే చుట్టుపక్కల ప్రయాణికాలందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అంటే దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్ కాబోతున్న తరుణంలో ఇక్కడ గిన వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటే ఒక మంచి వాతావరణం, ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ లభిస్తుంది. పొల్యూషన్ రహితమైనటువంటి మార్కాపూర్గా రూపాంతరం చెందబోతా ఉంది అనేటువంటి సంకేతాలు ప్రజలకు అందించగలిగితే కంపల్సరీగా మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తాం. Thank you. సూపర్ సేవింగ్స్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు మా మార్కాపురంలో అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు వాస్తవ కొనుగోలులో వారికి ఎంత సేవింగ్స్ అవుతా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని ఈరోజు ప్రజలకు తెలియజేసేదానికి ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేసుకున్నాం. దానికి అందరూ సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే పిఎం సూర్య గారి విషయంలో కూడా ఈ మార్కాపురం ఒక ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక శ్రద్ధతోటి 10,000 ఇళ్లని టార్గెట్ గా చేసుకుని పనిచేయాలని, ఆ 10,000 ఇళ్లకు ఈ ఊర్లో మన పిఎం సూర్య గారి కింద వచ్చేటువంటి ఆ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేసుకుందామని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనివల్ల ఈ మార్కాపురం పట్టణం అనేది అభివృద్ధి చెందాలి, అభివృద్ధి జరగాలి. ఎందుకంటే కాబోయే జిల్లాగా త్వరలో మార్కాపురం జిల్లాగా అవతరించబోతున్న సమయంలో ఈ ప్రాంతం పట్ల ప్రజల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసరాల పట్ల ప్రజలకు పూర్తి అవగాహన రావాలా, ప్రజలు సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజలు కూడా విరివిగా ఈ ప్రాంతంకి రావాలనేది కూడా మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే చుట్టుపక్కల ప్రయాణికాలందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అంటే దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్ కాబోతున్న తరుణంలో ఇక్కడ గిన వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటే ఒక మంచి వాతావరణం, ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ లభిస్తుంది. పొల్యూషన్ రహితమైనటువంటి మార్కాపూర్గా రూపాంతరం చెందబోతా ఉంది అనేటువంటి సంకేతాలు ప్రజలకు అందించగలిగితే కంపల్సరీగా మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తాం. Thank you. అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈరోజు మా మార్కాపురంలో అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకు దేంట్లో దేంట్లో లబ్ధి చేకూరుతూ ఉంది, దేనివల్ల ప్రజలు కొనుగోలులో వారికి ఎంత సేవింగ్స్ అవుతా ఉన్నాయి అనేటువంటి విషయాల్ని ఈరోజు ప్రజలకు తెలియజేసేదానికి ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేసుకున్నాం. దానికి అందరూ సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే పిఎం సూర్య గారి విషయంలో కూడా ఈ మార్కాపురం ఒక ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక శ్రద్ధతోటి 10,000 ఇళ్లని టార్గెట్గా చేసుకొని పనిచేయాలని, ఆ 10,000 ఇళ్లకు ఈ ఊర్లో మన పిఎం సూర్య గారి కింద వచ్చేటువంటి ఆ యొక్క పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకునే దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది తయారు చేసుకుందామని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనివల్ల ఈ మార్కాపురం పట్టణం అనేది అభివృద్ధి చెందాలి, అభివృద్ధి జరగాలి. ఎందుకంటే కాబోయే జిల్లాగా త్వరలో మార్కాపురం జిల్లాగా అవతరించబోతున్న సమయంలో ఈ ప్రాంతం పట్ల ప్రజల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిసరాల పట్ల ప్రజలకు పూర్తి అవగాహన రావాలా, ప్రజలు సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. ప్రజలు కూడా విరివిగా ఈ ప్రాంతంకి రావాలనేది కూడా మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే చుట్టుపక్కల ప్రయాణికాలందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అంటే దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్ కాబోతున్న తరుణంలో ఇక్కడ గిన వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటే ఒక మంచి వాతావరణం, ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ లభిస్తుంది. పొల్యూషన్ రహితమైనటువంటి మార్కాపూర్గా రూపాంతరం చెందబోతా ఉంది అనేటువంటి సంకేతాలు ప్రజలకు అందించగలిగితే కంపల్సరీగా మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా మేమందరం పనిచేస్తాం. Thank you.